శ్రావణి గారు,
చెప్పండి.
శ్రావణి గారు, ప్రస్తుతం హైదరాబాద్లో మన మీడియాలో చూస్తుంటాము ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు, లేకపోతే ఎల్లో అలర్ట్ జారీ చేశారు ఇలా అని చెప్తూ ఉంటారు. ప్రస్తుతానికి ఈ ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం ఇంకా రెండు మూడు గంటల్లో భారీ వర్షం కురబోతుందంటూ కూడా ఇప్పటికే సెల్ ఫోన్స్ మెసేజ్ వస్తూ ఉన్నాయి. ఈరోజు పరిస్థితి ఏంది? ఎటువంటి ఆరెంజా లేకపోతే ఎల్లో అలర్ట్ జారీ చేస్తున్నారు? ఇంకా ఎన్ని రోజులు ఉంది ఈ వర్షభావం మన హైదరాబాద్ నగరానికి, టోటల్ తెలంగాణ వ్యాప్తంగా?
ఈ రోజుకైతే ఎల్లో అలర్టే జారీ చేసాం. పూర్తిగా మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాలకి ఎల్లో అలర్ట్ మాత్రమే. ఎందుకంటే కొద్దిగా మోడరేట్ రెయిన్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్కడక్కడ భారీ జల్లులు మాత్రమే కురిసే అవకాశం ఉంది.
Okay
అది కూడా సాయంత్రం నుండి మొదలవుతాయి.
okay
మనకి అలర్ట్స్ అనేవి ఫోర్ టైప్స్ ఉంటాయి. ఒకటి గ్రీన్, ఎల్లో, ఆరెంజ్, రెడ్ అని. గ్రీన్ అంటే మోడరేట్ రెయిన్ ఉండొచ్చు, క్లౌడీ స్కై కూడా కంటిన్యూగా ఉండి కొద్దిగా డ్రిజిల్ నుంచి లైట్ రెయిన్ వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఆ టైంలో పెద్ద వార్నింగ్ ఇష్యూస్ అంటూ ఉండవు కాబట్టి నో వార్నింగ్ అని.
okay okay
yellow alert అంటే కొద్దిగా మోడరేట్ నుంచి ఇంటెన్స్ స్పెల్స్ వరకు ఉండే అవకాశం, అంటే ఒక గంట వ్యవధిలోనే దాదాపుగా రెండు నుంచి మూడు సెంటీమీటర్ల కంటే గంట వ్యవధిలోనే, ఇక్కడ వ్యవధి అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
okay
వ్యవధిలోనే మనకి ఇంత వర్షం పడే అవకాశం ఉంది అని చెప్పి మూడు గంటల ముందే మనము ఈ ఎల్లో అలర్ట్ అనేది జారీ చేస్తాం. అలాగే orange alert అనేది ఖచ్చితంగా భారీ వర్షంతో పాటుగా ఈ గంట వ్యవధిలో అధికంగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా రెడ్ అలర్ట్ ఎప్పుడు ఇస్తామంటే పూర్తిగా భారీ నుంచి అతి భారీ వర్షపాతంతో పాటుగా కంటిన్యూస్ గా ఒకటి నుంచి రెండు రోజులు కూడా కంటిన్యూగా ఈ ఆరెంజ్ అలర్ట్ కంటిన్యూ అయితే ఖచ్చితంగా రెడ్ అలర్ట్ అనేది ఇస్తూ ఉంటాం అన్నమాట.
okay okay
ప్రస్తుతానికి అయితే ఆరెంజ్ అలర్ట్, రెడ్ అలర్ట్ అనేవి తెలంగాణ రాష్ట్రానికి అయితే ఏం లేవు. ఈ రోజు ఒక్క రోజు మాత్రం దక్షిణ తెలంగాణ జిల్లాలకి అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతానికి కొంత ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. రేపటి కొద్దిగా అలర్ట్స్ అంటూ ఏం లేవు, కానీ అక్కడక్కడ కొద్దిగా ఈ వర్షపాతం, ముఖ్యంగా ఈ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇది కూడా మనకి కొద్దిగా ఉత్తర తెలంగాణ జిల్లాల మీద ఎక్కువ ప్రభావం ఉంది. తర్వాత మళ్ళీ మన ఇరవై రెండు ఇరవై మూడులోని మళ్ళీ ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉన్నది. ఆ సమయంలో మనకి కొద్దిగా భారీ వర్ష సూచనలు అయితే కనిపిస్తున్నాయి.
ఓకే, ఈ మాన్సూన్ సూచన ఇంకా ఎన్నాళ్ళు ఉండొచ్చండి శ్రావణి గారు?
దాదాపుగా సెప్టెంబర్ నెలాఖరు వరకు ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి మనకి అక్టోబర్ మొదటి రెండు వారాల వరకు కూడా మనకు కొనసాగుతూనే ఉంటుంది అనమాట మాన్సూన్.
ఓకే ఓకే శ్రావణి గారు, ఓకే అండి. ఈ ప్రధానంగా ఈ ఏదైతే మీరు చెప్పినట్టు సెప్టెంబరు అక్టోబర్ వరకు ఉన్నటువంటి పరిస్థితులు చూసుకుంటే ఇప్పటికే రైతులు కొంతమంది వ్యవసాయానికి సంబంధించినటువంటి కూడా మొదలు పెట్టేశారు, కొన్ని పంటలు నిల్వ చేశారు, ప్రభుత్వం కూడా సంబంధించిన సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. కాబట్టి మీరు చెప్పే వెదర్ రిపోర్ట్స్ ప్రకారం ఇప్పుడు రైతులకు ఏమైనా ఇబ్బంది ఉందండి ఈ వర్షం వల్ల?
అంటే దాదాపుగా ఆ, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో ఉన్న వాటికైతే ప్రస్తుతానికి చాలా వరకు క్రాప్ ట్రాన్స్ప్లాంటింగ్ స్టేజ్ లో ఉండొచ్చు, లేదంటే ఫ్లవర్ స్టేజింగ్ లో ఉండొచ్చు, ఫ్లవరింగ్ స్టేజ్ లో. ఈ టైంలో దక్షిణ తెలంగాణ జిల్లాల్లో ఎక్కువగా వర్షం పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ నీరు ఇరిగేషన్ అనేది ఒక షెడ్యూల్ కి మాత్రమే ఉంచడం మంచిది. అలాగే ఫెర్టిలైజర్ అప్లికేషన్స్ కానీ పెస్టిసైడ్స్ అప్లికేషన్స్ కానీ ఈ సమయంలో అస్సలు పోకూడదు.
ఓకే.
ఎందుకంటే అనవసరంగా ఇప్పుడు ఎకనామికల్ గా వాళ్ళు లూజ్ అవడం అయితే జరుగుతూ ఉంటుంది. మరి ఇంకొక నెల కూడా కంటిన్యూస్ గా క్రాప్ ప్యాటర్న్ కంటిన్యూ అవుతుంది కాబట్టి మనకి నెక్స్ట్ వీక్ అంటే ఈ రెండు వారాలు కాకుండా సెప్టెంబర్ మొదటి వారంలో కొద్దిగా తెరిపించే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మనకి ఫెర్టిలైజర్ అప్లికేషన్ చేసుకోవడం వల్ల దాని బెనిఫిషియల్ ఉంటుంది. అలాగే ఈ నీరు ఎక్కువగా నిలవ ఉండే అవకాశం ఉంటుంది. ఇది కూడా కొద్దిగా వర్షం తెరిపిన వెంటనే కొద్దిగా తోడు వేయడం జరగడం వల్ల లోపల బ్యాక్టీరియా, పెస్టిసైడ్స్, ఫంగైస్ కానీ ఏర్పడకుండా పంట సరిగ్గా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఓకే ఓకే శ్రావణి గారు మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు రైతుల కోసం. ఓకే ఓకేనండి.